Hi friends, welcome to Orey Macha YouTube channel. T twenty ప్రపంచ కప్లో శివమ్ దూబే అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోతున్నారు. అతని ప్లేస్లో వచ్చేసరికి sanju samson తీసుకోవాలని అయితే టీమిండియా మాజీ క్రికెటర్ శ్రీశాంత్ అయితే చెప్పడం జరిగింది. ఎందుకు ఈ రీజన్ చెప్పాడు అనేది దాని గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీ ట్వంటీ ప్రపంచ కప్లో టీమిండియా వరుస విజయాలతో అయితే దూసుకొని పోతుంది. ఇప్పటి వరకు టీమిండియా వచ్చేసరికి మూడు మ్యాచ్లు ఆడడం జరిగింది. మూడు మ్యాచ్ల్లోనూ టీమిండియా వరుస విజయాలతో దూసుకొని రావడం జరిగింది. కెనడాతో జరిగిన మ్యాచ్లో వర్షం కారణంగా రద్దు అవడం జరిగింది. దీంతో టీమిండియా వచ్చేసరికి ఆరు పాయింట్లతో గ్రూప్ ఏలో టాప్ పొజిషన్లోకి దూసుకొని రావడం జరిగింది. సూపర్ ఎయిట్కి అయితే టీమిండియా దూసుకోలేడం జరిగింది. ప్రజెంట్ గ్రూప్ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా అన్ని మ్యాచ్లు కూడా మన అమెరికాలో జరిగాయి. కాకపోతే సూపర్ ఎయిట్ మ్యాచ్, సెమీస్ మ్యాచ్లు వచ్చేసరికి వెస్టిండీస్లో జరిగే అవకాశం ఉంది. వెస్టిండీస్ పిచ్లు వచ్చేసరికి పూర్తి అంటే పూర్తిగా స్పిన్ కంటే చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. బ్యాటింగ్ మాత్రం అయితే ఏ మాత్రం అంటే ఏ మాత్రం అనుకూలంగా ఉండదు. కాబట్టి అనుకూలంగా ఉంటాయి కాబట్టి శివమ్ దూబే ప్లేస్లో sanju samson తీసుకోవాలని మన టీమిండియా స్టార్ క్రికెటర్ శ్రీశాంత్ అయితే చెప్పడం జరిగింది. శ్రీశాంత్ వచ్చేసరికి వెస్టిండీస్ పిచ్ స్లో పిచ్లు, అక్కడ ఆడటానికి కొంచెం అనుభవం ఉండాలి. ఎలాంటి టైములో అయినా ఆడడానికి సిద్ధంగా ఉండే ప్లేయర్ అయితే మన టీమిండియాకు కలిసి వస్తుందని అయితే చెప్పడం జరిగింది. ప్రజెంట్ శివమ్ దూబే మాత్రం అయితే వరుస మూడు మ్యాచ్లో ధారాళంగా విఫలం అవడంతో అతని ప్లేస్లో వచ్చేసరికి sanju samson తీసుకోవాలని అయితే టీమిండియా మేనేజ్మెంట్కు శ్రీశాంత్ అయితే సూచించడం జరిగింది. ఎందుకు sanju samson తీసుకోవాలనేది, sanju samson మిడిల్ ఆర్డర్లో అద్భుతంగా రాణిస్తున్నాడు. ఎటువంటి పొజి ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే sanju samson ఆడగల సత్తా ఉన్న ప్లేయర్ అని కూడా చెప్పడం జరిగింది. పిచ్చు పరిస్థితులను బట్టి, అదేవిధంగా మ్యాచ్ కండిషన్ బట్టి ఆడే సత్తా ప్లేయర్ అని కూడా చెప్పడం జరిగింది. వెస్టిండీస్లోని పిచ్లు వచ్చేసరికి న్యూయార్క్ పిచ్ అని, బరోడోస్ పిచ్ అయినా కూడా స్పిన్కి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఎక్స్ట్రా బ్యాటర్ కోసం మనం మంచి బ్యాటర్ కోసం అయితే చూడాలి. అందుకే sanju samson అయితే తీసుకోవాలని అయితే సూచించడం జరిగింది. రవీంద్ర జడేజా అదేవిధంగా హార్దిక్ పాండ్యా మాత్రం అయితే ఆశించిన స్థాయిలో రాణించలేకపోతున్నారు. మిడిల్ ఆర్డర్లో వచ్చేసరికి sanju samson తీసుకుంటే కొంచెం అడ్వాంటేజ్ అయితే ఉండడం జరుగుతుందని అయితే చెప్పడం జరిగింది. ప్రజెంట్ మన టీమిండియా ఓపెనింగ్ పొజిషన్లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ మాత్రమైతే ఆశించిన స్థాయిలో రాణించలేకపోతున్నారు. వాళ్ళిద్దరి మధ్య కూడా ఓపెనింగ్ పొజిషన్లో వచ్చేసరికి వీళ్ళిద్దరు కూడా తప్పక రాణించాలి. గత మూడు మ్యాచ్ల నుంచి అయితే విరాట్ కోహ్లీ అయితే దారుణంగా అంటే దారుణంగా విఫలం అవడం జరిగింది. రాబోయే సూపర్ ఎయిట్ మ్యాచ్లో కూడా విరాట్ కోహ్లీ మాత్రమైతే రాణిస్తేనే టీమిండియాకి అయితే గెలుపు అవకాశాలు ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా అతనితో పాటు రోహిత్ శర్మ కూడా రాణించాలి. ఎందుకంటే ఓపెనింగ్ పొజిషన్లో భారీ స్కోర్ చేస్తేనే టీమిండియా గెలుపు అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వెస్టిండీస్ పిచ్ సో పిచ్లు కాబట్టి స్టార్టింగ్లోనే ఎక్కువ రన్స్ చేసుకుంటే మిడిల్ ఆర్డర్ బ్యాటింగ్ వచ్చే వాళ్ళ పైన ఎక్కువ ప్రెజర్ పడదు. అప్పుడు వాళ్ళు స్వేచ్ఛగా ఆడనీకైతే ఉంటుందని అయితే శ్రీశాంత్ అయితే సూచించడం జరిగింది. మరి శ్రీశాంత్ అయితే వచ్చేసరికి దుబే స్థానంలో సంజు సామ్సన్కి అయితే తీసుకోవాలని అయితే కళాఖండి అయితే చెప్పడం జరిగింది. మరి టీమిండియా మేనేజ్మెంట్ మాత్రం అయితే ఇలాంటి నిర్ణయం తీసుకుంటారంటే కష్టమే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జట్టు యొక్క ప్లేయింగ్ లెవెన్ ప్రజెంట్ బాగానే ఉంది. అదే ప్లేయింగ్ లెవెన్తోనైతే టీమిండియా ఆడబోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏమాత్రం చేంజ్ చేసే అవకాశం అయితే లేదు. మరి స్లో పిచ్లు కాబట్టి ఒక పేసర్ని తీస్తే ఒక స్పిన్నర్ని యాడ్ చేస్తారు తప్ప, కానీ ఒక బ్యాటర్ మాత్రం అయితే తీసేసే అవకాశాలు అయితే లేనట్టయితే మనకు తెలుస్తుంది. మరి చూద్దాం, జూన్ ఇరవైన ఆఫ్ఘనిస్తాన్తో తొలి మ్యాచ్ అయితే ఆడనుంది టీమిండియా. అప్పుడు టీమిండియా యొక్క సూపర్ ఎయిట్ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది అయితే క్లియర్ కట్గా ఆ రోజు రివ్యూలో అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.